హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బనానాస్తో స్వీట్ ఐటమ్ అండి. ఒక ఐటమ్ తయారు చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దాని ప్రిపరేషన్ కోసం రెండు బనానాస్ తీసుకున్నాను. ఒక బౌల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని మొత్తం ఇట్లా ఫోర్క్ సాయంతో మ్యాష్ చేసుకున్నాను. మ్యాష్ చేసుకొని దాన్ని మొత్తం పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. అదంతా కరిగేదాకా ఉంచేసుకొని ఇలా అతుక్కునేలాగా ఉంటే చాలండి, మరీ ముదురు పాకం అవసరం లేదు. తర్వాత ముందుగా మ్యాష్ చేసుకున్న బనానా మిశ్రమం వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ కొబ్బరి పొడి వేసుకున్నానండి, త్రీ బై ఫోర్త్ వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ వేసుకున్న తర్వాత అది కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ బియ్య పిండి కూడా అంతే అండి, సుమారుగా అరకప్పు దాకా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తము వాటిని కలుపుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అదంతా ప్యాన్కి అంతా ఇట్లా సపరేట్ కావాలండి. మనం కలుపుతూ ఉంటే ప్యాన్కి సపరేట్ అవుతుంటే ఆ మిశ్రమాన్ని ఒక్కొక్క గిన్నెలోకి తీసుకోవాలి. ఇట్లా కప్పు కేక్ లాగండి, అది కూడా స్వీట్ బాగుంటుంది. ఇట్లా కప్పులో పెట్టుకోవాలండి. చిన్న చిన్న గిన్నెలలో వేసుకొని ఇడ్లీ పాత్రలో వేసుకొని అది ఉడికించుకున్నాక ఇట్లా చూడండి ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనం నైఫ్తో ఇలా సైడ్లు తీసేసుకొని తీసేసుకోవడమే అండి. అంతే అండి, కప్ కేక్ లాగా రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.